జాతీయంగా కూడా భారీ ఎత్తున మంచి పేరు తెచ్చుకున్నటువంటి వాళ్ళు, మంచి క్రికెటర్స్ ఉన్నారు. అంతేకాకుండా మంచి ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు, వాళ్ళని చెప్పేటువంటి ప్రతి మాట కూడా ఇన్ఫ్లుయెన్స్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి వాళ్ళు కూడా ఈరోజు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఎంత దారుణం అంటే, ఇటీవల జరిగినటువంటి ఛాంపియన్స్ ట్రోఫీ క్రికెట్ మ్యాచ్లో ఆ బౌండరీ లైన్ దగ్గర ఒక బెట్టింగ్ యాప్కి సంబంధించినటువంటి యాడ్ రన్ అవుతూ ఉందన్నమాట. అంటే ఈ స్థాయిలో అక్కడ ఈ విశృంఖలత్వం, అంటే బెట్టింగ్ యాప్స్ ఏ విధంగా తయారైపోయాయి అనేది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. కేవలం చట్టాలు అయితే ఉన్నాయి మనకు, ఈ చట్టాల్లో స్పష్టంగా చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా చట్టాలను తుంగలో తొక్కి ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి అనధికారికంగా నిర్వహిస్తున్నటువంటి సిచ్యువేషన్. సో ఇలాంటి పెద్ద సెలబ్రిటీస్ మీద ఎందుకు కేసులు పెట్టట్లేదు అంటే ఏంటి, వాళ్ళంటే భయమా, లేకపోతే వీళ్ళు చిన్నవాళ్ళు కాబట్టి వీళ్ళ మీద కేసులు పెట్టేస్తే ఏదో మనం కూడా ఒక మంచి పేరు వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో కొంతమంది పోలీసులు పడుతున్నటువంటి తాపత్రయం ఎలా అనుకోవచ్చు అంటారు బాజీ గారు?
ముందుగా రాజుగారు మీకు అట్లాగే మన ప్రైమ్ నైన్ వీక్షకులకి, ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ కూడా శుభోదయం, నమస్కారం. ఇప్పుడు ఈ డ్రగ్స్ కంటే డ్రగ్స్ కంటే అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఇవాళ మన దేశంలో ఈ బెట్టింగ్ అనేది, ఈ జూదము విశృంఖలంగా వ్యాప్తి చెందుతూ ఉందండి. దీనికి కేవలం నిన్న ఏదో పదకొండు మందిని పట్టుకొని ఏదో చేస్తున్నాము అని చేస్తున్నారు తప్ప, అది అది నేను ఆహ్వానించదగిన పరిణామం అయినా కానీ అంతకంటే కొన్ని వందల మంది ఇవాళ ఈ బెట్టింగ్ గేమ్స్ని ప్రమోట్ చేసే ఒక అంచనా ఏంటంటే టూ పాయింట్ సెవెన్ బిలియన్ డాలర్ల వ్యాపారం ఈ గేమింగ్లో ఇవాళ జరుగుతూ ఉందండి. గేమ్స్ ఈ ఏదైతే ఈ వ్యాపారం జరుగుతుంది గేమ్స్లో బెట్టింగ్ బెట్టింగ్ రూపంగా. దీంట్లో దీనివల్ల ఏంటంటే దీన్ని రెండు విభాగాలుగా మనం చూడాలండి. ఒకటి ఈ ప్రోత్సహించేవాళ్ళు, ప్రోత్సహించడం. ఇవాళ అనేకమైన గేమ్స్ ఉన్నాయండి. దాంట్లో క్యాసినో టైప్ గేమ్స్ కానివ్వండి, క్రికెట్ సంబంధించిన స్పోర్ట్స్ గేమ్స్ కానివ్వండి, అట్లాగే ఈ రమ్మీ లాంటి ఈ గ్యాంబ్లింగ్ గేమ్స్ కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే ఇవాళ రెండు వేల పంతొమ్మిది నుంచి బాగా విశృ విశృంఖలంగా వ్యాప్తి చెందింది. ఇవాళ దాన్ని ఏంటంటే దాన్ని వ్యా ప్రజల్లోకి తీసుకెళ్ళటం కోసం, ప్రమోషన్ చేయటం కోసం, ఈ గేమ్ ఇది, ఈ గేమ్ ఇలా ఆడాలి, దీంట్లో ఈ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పేసి దాన్ని విశృంఖలంగా ప్రచారం చేసుకుంటూ ప్రచారకర్తలకి అత్యధిక డబ్బును ఆఫర్ చేస్తూ ఇది ఇంకొక కోణంలోకి ఇది వెర్రితలలు వేస్తూ కూడా ప్రజల్ని చాలా ప్రజల్లో ఏంటంటే ఒక చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో వెళ్తున్నారు. మనం చూసాం ఒకసారి మీరు మన వార్తల్లో చూస్తే కనుక అనేక మంది ఆత్మహత్యలు, చిన్న చిన్న వాళ్ళు, రైతులు పొలాలు అమ్ముకొని, పిల్లలు చదువుకునే పిల్లలు, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ సూసైడ్ చేసుకోవటం. ఈ సూసైడ్ సంఖ్య చాలా దారుణంగా ఈ మధ్యకాలంలో పెరుగుతూ ఉంది. చదువుకునే పిల్లలు కానివ్వండి, అట్లాగే మరి వ్యాపారస్తులు కానివ్వండి, పెద్ద ఎత్తున ఈ గ్యాంబ్లింగ్ అట్లాగే బెట్టింగ్ వ్యవహారం అంతా జరుగుతూ ఉంది. దీన్ని ఖచ్చితంగా అరికట్టాల్సిన అవసరం ఉంది. దీని ఏంటంటే ఒకటి ప్రమోట్ చేసే వాళ్ళని మనం నియంత్రిస్తే ఇది అరికట్టబడుతుందా, లేకపోతే ఈ గేమింగ్స్ ని ప్రవే ఆడిచ్చేవాళ్ళు ఏదైతే మూలాలు ఎక్కడైతే ఉన్నాయో ఈ మూలాల్ని మనం అరికట్టాల్సిన అవసరం ఉందా అనేది ఒక చర్చనీయాంశమైన అంశము. ఇవాళ భారతదేశంలో దీనికి సంబంధించిన ఒక చట్టం ఏదైతే ఉందో anti gambling prevention act nineteen eighteen sixty seven అండి, నూట యాభై సంవత్సరాల పాత చట్టం. ఇవాళ ఉన్న ఈ డిజిటలైజేషన్ యుగంలో ఏ రకంగా పనిచేస్తుంది అనేది ఒక మిలియన్ డాలర్స్ క్వశ్చన్. కాబట్టి ఏంటంటే ఇవాళ ఏదైతే ఈ ప్రమోటర్ ప్రమోటర్స్ని అరికట్టడంతో పాటుగా ఈ ఇండియాలోకి, భారతదేశంలోకి ఈ గాంబ్లింగ్ అనేది, గాంబ్లింగ్ గేమ్స్ని అరికట్టాల్సిన అవసరం కూడా ఎంతో ఉంది. ఇవాళ మీరు ఇందాక చెప్పారు ఇంటర్ ఇంట్రడక్షన్లో, ఒక రెండు రాష్ట్రాలు తప్ప అన్ని రాష్ట్రాల్లో నిషేధం ఉంది, కానీ ఎక్కడ నిషేధించబడతలేదు, విశృంఖలంగా ఆడుతానే ఉన్నారు ఇవాళ. అట్లాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఉదాసీనంగా ఉంది. కేంద్ర ప్రభుత్వ చట్టాలు కూడా దీని మీద ఎటువంటి మరి ప్రభావవంతంగా పనిచేయటం లేదు, ఎక్కడ ఎవరికి శిక్షలు పడట్లేదు. ఇవన్నీ కూడా విదేశీ గేమ్స్ అండి. ఇప్పుడు ఉన్న మనం చూస్తున్నవన్నీ కూడా
అంటే ఇక్కడ బాజీ గారు, మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను నేను. బాజీ గారు, ఇక్కడ విషయం ఏంటంటే ఇందాక మీరు చెప్పారు ఎంత దేశంలో ఏ విధంగా జరుగుతుందని. నా దగ్గర ఉన్నటువంటి సమాచారం మేరకు అరవై బిలియన్ డాలర్ల బెట్టింగ్కి సంబంధించినటువంటి వ్యాపారం, గ్యాంబ్లింగ్ వ్యాపారం భారతదేశంలో జరుగుతుంది. అంటే అది మన ఇండియన్ రూపీస్లో కానీ మనం లెక్కేసుకుంటే సంవత్సరానికి ఐదు లక్షల పంతొమ్మిది వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఈ బెట్టింగ్ అలాగే గ్యాంబ్లింగ్కి సంబంధించినటువంటి వ్యాపారం జరుగుతుంది. అయితే ఇక్కడ మీరు చెప్పినట్టు ఇందాక కేంద్ర ప్రభుత్వం ఉదాసీనంగా ఉంది అన్నారు కాబట్టి ఒక క్వశ్చన్ అడుగుతాం మిమ్మల్ని. ఏంటంటే మాకు థర్టీ పర్సెంట్ ఎలాగో ట్యాక్స్ కడుతున్నారు, వచ్చేటటువంటి ఆదాయంలో మాకు ట్యాక్స్ కడుతున్నారు కాబట్టి సో కాబట్టి మీరు బెట్టింగ్స్ను ప్రమోట్ చేసుకోవచ్చు, లేకపోతే బెట్టింగ్ వ్యాపారం చేసుకోవచ్చు అనేటటువంటి ఒక ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం కనిపిస్తుంది అనేటటువంటి ఆరోపణలు, విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే మేము ట్యాక్స్ కడుతున్నాం కాబట్టి మేము ఖచ్చితంగా వీటిని ప్రమోట్ చేసుకునే దానికి అవకాశం ఉంది అనేటటువంటి ఒక రకమైనటువంటి ధోరణితో ఈ బెట్టింగ్కి సంబంధించినటువంటి యాప్స్ అన్ని కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఏంటి అసలు ఈ అంటే ట్యాక్స్ కట్టేస్తే ఎలాంటి రకమైనటువంటి వాటినైనా ప్రోత్సహించవచ్చా? ఈ ప్రాణాలు కోల్పోతున్న అమాయకులు అన్యాయం అయిపోతున్నా సరే ట్యాక్స్ కడుతున్నారని చెప్పేసి ఉదాసీనంగా వ్యవహరించవచ్చా? ఏంటి అసలు కేంద్ర ప్రభుత్వం స్టాండ్ ఏంటి? ఎందుకని ఇలా ప్రవర్తిస్తుంది అనుకోవచ్చు మనం?
ఖచ్చితంగా దీని ఒక ఆదాయ వనరులాగానే కేంద్రం చూస్తుంది అనుకోవాలి. ఎందుకంటే ఇది అందరికీ తెలిసిన సత్యం, బహిరంగ రహస్యం. ఇవాళ ఈ బెట్టింగ్ అన్నది అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో యువతని మరి ప్రమాదకరంగా నెట్టివేయబడుతుంది. అనేక మంది ఆత్మహత్యలకు కారణమవుతుంది, కుటుంబాలు విచ్ఛిన్నం అవుతున్నారు, అట్లాగే ఆరోగ్యాల మీద ప్రభావం చూపిస్తా ఉంది, దేశ యువత యొక్క భవిష్యత్తు మీద ప్రమా ప్రమాదంలో పడిందని తెలిసి కూడా కేంద్రం ఎందుకు దీన్ని పట్టించుకోవట్లేదు? ఎందుకు నిషేధం నిషేధం అరకొరగా సంవత్సరానికి ఒక నూట ముప్పై యాప్స్ మీద, నూట ఇరవై యాప్స్ మీద, వంద యాప్స్ మీద నిషేధం విధించాలని ప్రకటిస్తున్నారు. కానీ మళ్ళీ మారు పేర్లతో అవే అవే మళ్ళీ చలామణి అవుతున్నాయండి. ఇవాళ ఫోన్లో చూస్తే ఇంటర్నెట్లో అవే అవే గేమ్స్ ఇంకో పేరు మార్చబడి అవే చలామణిలు అవుతున్నాయి. దీనికి ఏంటి శాశ్వత పరిష్కారం ఏంటండి? ఇది ఇదేంటంటే ఇది చాలా చిన్న విషయం కాదు, చాలా పెద్ద దేశానికి ప్రమాద ఘంటికలు. దీన్ని కేంద్రం సీరియస్ గా తీసుకోవటం లేదు. అట్లాగే రాష్ట్రాలన్నీ కూడా ఐకమత్యంగా ఉండి దీన్ని కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి మూలాల్ని మన నిర్మూలించగలిగితేనే ఈ మహమ్మారిని మనం అరికట్టగలటానికి అవకాశం ఉందండి. ఏదో పది మంది పదకొండు మందిని అరెస్ట్ చేస్తారు, దీనికి శిక్షలు కూడా పెద్దగా లేవండి. మూడు నెలలు జైలు శిక్ష, రెండు వందల రూపాయలు జరిమానా, చట్టం మన చట్టం ప్రకారంగా. దీని పెద్ద శిక్షలేం పడవు. కాకపోతే ఈ సెలబ్రిటీస్ ఈ సెలబ్రిటీస్ ఏంటంటే కొంచెం సమాజంలో కొంచెం ఇబ్బంది పడతారు, అవమానకర అవమానించబడతారు కాబట్టి కొంచెం భయపడతా వేడుకుంటున్నారు, అయ్యా మేము చేయము ఇంకా అని చెప్పేసి. కానీ ఇంకా చాలా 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 మంది ఉన్నారు, చాలా పెద్ద పెద్ద సినిమా స్టార్స్ ఉన్నారు, అట్లాగే సెలబ్రిటీస్ దేశవ్యాప్తంగా పేరున్న ఇంటర్నేషనల్ సెలబ్రిటీస్ ఉన్నారు, ప్రమోట్ చేస్తున్నారు. ఎవరు ఆపగలుగుతారండి? ఈ పదకొండు మంది ఆపినంత మాత్రం ఆగదు ఇది, ఇది ఆగదండి.
Okay okay
కాబట్టి ఇది ఆపాల్సిన అవసరం ఉంది.
okay sir, okay
ఇది కేంద్రం కేంద్రం ఖచ్చితంగా కఠినమైన నిర్ణయాలు తీసుకుంటే తప్ప ఈ మహమ్మారిని మనం అరికట్టలేమని చెప్పేసి నా ఉద్దేశం.
okay.